హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. ఈరోజు happy మా వంటిల్లు నా vlogsలో నేను మీకు చూపించబోయే రెసిపీ మా ఊరిలో మా వాళ్ళు చేసే రొయ్యల ఇగురండి. ఈ రొయ్యల ఇగురు కూడా విలేజ్లోనే మా సిస్టర్ చేసే ఈ రొయ్యల ఇగురు ఈరోజు మీ అందరి కోసం చూపిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. కర్రీలోకి వెళ్ళిపోదామండి. వీళ్ళు శుభ్రంగా క్లీన్ చేసిన 1 కిలో రొయ్యలు తీసుకున్నారండి. ఇవి కిలో రొయ్యలు క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా వచ్చాయి. ఇప్పుడు ఇవి పక్కకు పెట్టుకొని ముందుగా ఒక వెడల్పాటి బాండి పెట్టారు స్టవ్ మీద. ఇందులో ఆయిల్ పోసేసుకున్నారండి. వీళ్ళు ఈ ఆయిల్ హీట్ అవగానే రొయ్యల్ని వేసేసారు. చూడండి, ఈ విధంగా
ఇందులో వాటర్ వేసేస్తున్నాను.
ఒక్కసారి కలుపుకొని ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేద్దామండి. ఇప్పుడు పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని 5 నిమిషాల పాటు మూత పెట్టుకుందాము.
మూత పెట్టి క్లోజ్ చేద్దాము.
ఇప్పుడు ఒక్కసారి చెక్ చేద్దామండి. చూడండి, రొయ్యల్లో నుంచి వాటర్ వస్తుంది. రొయ్యలు కూడా వాటర్ కన్సిస్టెన్సీ. ఈ వాటర్తోనే మనకి 60% కుక్ అయిపోతుంది ఆల్మోస్ట్. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసేసి ఒకసారి కలిపేసి
కరివేపాకు
మళ్ళీ మరో 5 నిమిషాలు దీనికి మూత పెడదామండి.
ఫ్లేవర్ వస్తుంది.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాము.
కరివేపాకు వేసి
చూడండి, ఓన్లీ పసుపు వేసే మగ్గిచ్చాం మనం ఆయిల్లో మొత్తం. ఇది రొయ్య సైజు తగ్గుతూ వస్తుందండి. మనకి రొయ్యలో ఉన్న వాటర్ రిలీజ్ అయిపోయి సైజు తగ్గిపోతుంది.
అమ్మ పొయ్యి ఖాళీగా ఉందా? వేడి నీళ్ళు వేస్తే తొక్క వచ్చేస్తుంది.
ఇప్పుడు ఈ వాటర్ అబ్జర్వ్ అయ్యే వరకు కూడా మనం మూత పెట్టి కుక్ చేసుకుందాము.
మన తొక్క మనం తినం కదా.
చూడండి, ఆల్మోస్ట్ వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు దీంట్లో వీళ్ళు ఒక 2 ఆనియన్ 1 టమాటోని కలిసి కచ్చా పచ్చా దంచుకుని పెట్టుకున్నారండి పేస్ట్. మనం ఇగురు అన్నాం కదా, కొంచెం జ్యూసీగా రావాలని వీళ్ళు కచ్చా పచ్చాగా దంచేశారు, మరీ మెత్తగా కాకుండా. ఇప్పుడు ఈ పేస్ట్ యాడ్ చేస్తున్నారు. ఇప్పుడు ఇది వేసి ఒక్కసారి మళ్ళీ బాగా కలిపేసుకుని మరో 5 నిమిషాల పాటు సిమ్లో మూత పెట్టేసి ఉంచుదామండి. ఇప్పుడు ఈ ఆనియన్ పేస్ట్ రొయ్యలు కలిపి వేగుతాయి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత
మసాలా కూడా మంచిగా వేగింది.
చూడండి, ఇందులో మనకు ఆల్మోస్ట్ ఇది అది కలిపి మనకు ఆయిల్ సైడ్స్ నుంచి వదులుతుంది. వేగిపోయింది. ఆల్మోస్ట్ ఇందులో ఉన్న వాటర్ కూడా అబ్జర్వ్ అయిపోయింది.
ఒక స్పూన్
ఇప్పుడు దీంట్లో ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీరా పొడి,
జీలకర్ర పొడి,
అలాగే 1 స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్, అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా.
కారం పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా కారం వాడతారండి.
ఇప్పుడు మరో 1 స్పూన్ మసాలా కారం అండి. మసాలా కారం మా వాళ్ళు స్పెషల్గా పట్టించుకుంటారు. మసాలా కారం అంటే దీంట్లో మసాలా దినుసులు, పసుపు అన్నీ మిక్స్ చేసి వాడతారండి. మా వాళ్ళు పసుపు వాడడం అనేది సపరేట్గా ఏమి ఉండదు, ఓన్లీ నాన్ వెజ్లో తప్ప. వాళ్ళు ఈ కారంలోనే అన్నీ పట్టించుకుంటారు.
ఇది ఇక్కడ మాకు మొదటి నుంచి అలవాటు. రెడ్ చిల్లీ పౌడర్ కలర్ కోసమే వాడతారు వీళ్ళు, మొత్తం నాన్ వెజ్లోకి ఈ కారమే వాడతారు. ఇప్పుడు ఇది కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాము. కొంచెం వాటర్ పోసుకుని ఒక 5 నిమిషాలు ఈ మొత్తం మసాలాలన్నీ కొంచెం రొయ్యలకి ఉడకనిద్దామండి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేద్దాము. ఇప్పుడు చూడండి మంచిగా జ్యూసీ జ్యూసీగా రెడీ అయ్యింది 5 మినిట్స్ తర్వాత చూస్తే.
ఇప్పుడు దీన్ని డ్రైగా చేసి
ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు ఒకసారి ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి. దీంట్లో కట్ చేసుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకుందామండి. లాస్ట్లో వేస్తే బాగుంటుంది ఫ్లేవరు.
పచ్చిమిర్చి అండి.
ఇప్పుడు వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ లెమన్ పిండుకుందామండి పులుపు కోసం. రొయ్యలు అనేవి కొంచెం ఎక్కువ నాన్ వెజ్ ఫ్లేవర్ ఉంటుంది కదా, దానికోసమని ఒక హాఫ్ లెమన్ పిండుకుందాము.
రైస్ కుక్కర్ పెట్టేద్దాం అన్నం.
ఇప్పుడు లెమన్ పిండిన తర్వాత మీరు ఫైనల్గా ఉప్పు కారం ఒక్కసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ విధంగా బాగా కలిపేసుకున్నాక మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా యాడ్ చేస్తున్నారండి. దించే ముందు వేస్తే ఫ్లేవర్ బాగుంటుందని అందుకే వేశారు. ఇందాక హాఫ్ స్పూన్ అందుకనే వేశారు. ఇప్పుడు మరో హాఫ్ స్పూన్ యాడ్ చేశారు. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని ఈ విధంగా కొత్తిమీర కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేద్దాము. అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా రొయ్యలు ఇగురు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి ఎంత సింపుల్గా కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో. వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి ఇది మా సిస్టర్ చేసే రొయ్యలు ఇగురు. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎప్పుడూ ఒకటేలా కాకుండా డిఫరెంట్గా ట్రై చేయాలంటే నాన్ వెజ్ అనేది ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారండి. ఒకసారి ఈ స్టైల్లో మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.